ఆగస్ట్ 15 కోసం వెయిట్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరూ కూడా. ఎందుకంటే మహిళా శక్తి అనే పేరుతోనే సూపర్ 6 పథకాలు రూపొందించారు. ఆ సూపర్ 6లో ఆ పథకాలన్నీ అమల్లోకి వస్తే ఎక్కువగా లబ్ధి పొందేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళలే. ప్రధానంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, పురుషులకి ఎక్కడ అనలేదు కాబట్టి మహిళలందరూ ఆ పథకం కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ పథకాన్ని ఆగస్టు 15వ తేదీన తెర మీదకు తీసుకురాబోతున్నారంట. దీనికి సంబంధించి అఫీషియల్గా అనగాని సత్యప్రసాద్ ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు, మంత్రి, ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు. ఆగస్టు 15 నుంచి పథకం అమల్లోకి రాబోతుంది. అయితే ఇది కేవలం పల్లె వెలుగు బస్సుల్లో మాత్రమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వబోతున్నారు అనేది. అదే గనక జరిగితే గ్రామీణ ప్రాంతాల్లో దానికి సంబంధించి లిమిటేషన్స్, అంటే ఒక జిల్లా వరకే మాత్రం పరిధి ఉంటుందా, లేదంటే రాష్ట్రం అంతా ఉంటుందా అనేది కూడా అక్కడ చాలా అంశం. ఎందుకంటే రాష్ట్రం అంతా అయితే ఒక పల్లె వెలుగు బస్సు అయితే రాష్ట్రం అంతా తిరగదు, ఒక జిల్లా పరిధిలో మాత్రమే ఉంటుంది. సో అటువంటప్పుడు అంతవరకే పరిమితం అవుతుందా, రాష్ట్రం అంతా ఉచిత బస్సు ప్రయాణం అంటారా, దాని విధి విధానాలు ఏంటనేది బయటికి రావాలి. ఎందుకంటే ఇప్పటికే తల్లికి వందనం కాన్సెప్ట్ ఏదైతే ఉందో, పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించి రకరకాల ప్రచారాలు, తర్వాత ఆ ప్రచారాలు ఫేక్ ప్రచారాలు అని చెప్పి అధికార పక్షం తిప్పికొట్టే ప్రయత్నం, ఇవన్నీ చూసాం. ఇప్పుడు పల్లె వెలుగు సంబంధించో లేదంటే ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రం అంతా ఉంటుందా, ఒక కర్ణాటకలోనే ఆంధ్రప్రదేశ్లోనో అటువంటి ఉచిత బస్సు పథకం పెట్టినప్పుడు ఆ ఉచిత బస్సు ప్రయాణంలో ఎలాంటి ఇబ్బంది పడ్డాలో ఇవన్నీ చూసాం. అవన్నీ కాకుండా వాటిని అధిగమించి అద్భుతంగా ఇక్కడ Chandrababu నాయుడు గారు ఆ పథకాన్ని ఎలా అమలు చేస్తారనేది కూడా ఈగర్లీ వెయిటింగ్ అందరు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆగస్టు 15 ఒక రకంగా గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. నిజంగా ఆగస్టు 15 నుంచి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలు ఉచితంగా రాష్ట్రమంతా ప్రయాణం చేయబోతున్నారా, దాని విధి విధానాలు ఏంటి, వెయిట్ చేయాలి.